అశ్వయుజ బహుళ త్రయోదశి రోజున, అదేనండి ధనత్రయోదశి రోజున రాత్రికాలంలో యముని స్మరించుకుంటూ దక్షిణ దిక్కుగా దీపారాధన ఎవరైతే చేస్తారో వారి జాతకంలో ఉన్నటువంటి అపమృత్యు దోషాలు యముడు తీసేస్తాడంట. గండాలు కూడా తొలగిపోతాయి. కనుక ఖచ్చితంగా ఈరోజు యమదీపం పెట్టాలి. అయితే ధనత్రయోదశి రోజున ఖచ్చితంగా యమదీపం ఎందుకు పెట్టాలి అంటే, పూర్వం హిమ అనే ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకు ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుణ్ణి రాజు అల్లారు ముద్దుగా పెంచుకునేవాడు. అతనికి క్షత్రియ విద్యలు ఎన్నో నేర్పిస్తాడు. అయితే అతని జాతకంలో వివాహమైన తర్వాత 4 రోజుల తర్వాత మరణిస్తాడని పండితులు చెప్తారు. ఇంకా రాజు తన కుమారుడికి వివాహం చేయకుండా అలాగే ఉంచుకోవాలనుకుంటాడు. కానీ విధి అనేది ఒకటి ఉంది కదా, ఒక రాకుమారి రాజకుమారిని ప్రేమించి వివాహం ఆడాలనుకుంటుంది. అతని జాతకం గురించి తెలిసి నేను తనను కాపాడుకుంటాను అని చెప్పి రాజుకి హామీ ఇచ్చి వివాహం ఆడుతుంది. వివాహమైన తర్వాత నాలుగో రోజు రానే వస్తుంది. అప్పుడు ఆ రాకుమారి గడప దగ్గర మంచి పసుపు కుంకుమలతో రంగవల్లికలు వేసి అక్కడ తన ఆభరణాలన్నిటిని పేర్చి దాని మీద ఎన్నో దీపాలు పెడుతుంది. ఆ రాకుమారికి లక్ష్మీదేవి అంటే చాలా ఇష్టం. ఇంకా లక్ష్మీదేవిని కొలుస్తూ కుబేర లక్ష్మీ దీపం కూడా పెట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన పాటలు పాడుతూ అక్కడే కూర్చొని ఉంటుంది. ఇంకా యమధర్మరాజు పాము రూపంలో అతని ఆశను తీసుకెళ్ళడానికి అక్కడికి వస్తాడు. ఆ ఆభరణాలన్నిటి మీద దీపాల వెలుగుకి పాము యొక్క కనుచూపు తగ్గిపోయి అక్కడే కూర్చుండి తను పాడే లక్ష్మీదేవి పాటలకి తన్మయత్వంతో అలాగే ఉండిపోతాడు తెల్లారే వరకు. అలా తెల్లారిపోతుందన్నమాట. అలా రాకుమారి తన భర్త ప్రాణాలు కాపాడుకొని రాజుకి పుత్రశోకం లేకుండా చేస్తుంది. అందువల్ల ఈ ధనత్రయోదశి రోజున ఇలా యమదీపం పెట్టుకొని కుబేర లక్ష్మీ దీపం పెట్టుకుంటే ఆ యమధర్మరాజు సంతోషించి మన జాతకంలో ఉన్న అపమృత్యు దోషాలను, గండాలను తొలగిస్తాడని అంటూ ఉంటారు.